హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, మీ వ్యక్తి ఇప్పుడు మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, సో వాళ్ళకి అసలు అంటే ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. ఒకవేళ కానీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా సరే డెఫినెట్గా మీలో చాలామందికి అంటే ఈ రీడింగ్తో ఒక క్లారిటీ వస్తుంది అనిపిస్తుందండి నాకైతే. అట్లీస్ట్ వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ప్రకారం వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నారు, లేకపోతే అసలు వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అంటే ఒక డెసిషన్ తీసుకునే పరిస్థితి ఉంటే, సో ఇలా ఒక రీడింగ్ అయితే చేస్తే యూజ్ అవుతుందని అనిపించే చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ రీడింగ్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే మేబీ ఏం చేయాలి, ఎలా చేయాలి అనే క్లారిటీ వాళ్ళకు కూడా వస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండూ ఉంటాయి. మీరు ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీదైనా క్లిక్ చేసి డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. అండ్ అప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి పైరైట్ రాక్ క్రిస్టల్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి రెడ్ జాస్పర్ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి ఏంజలైట్ క్రిస్టల్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికి స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ పైరైట్ రాక్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి ఇప్పుడు మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, అసలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీ వ్యక్తికి ఏంటంటే మీ విషయంలో ఒక క్లారిటీ ఉందండి మొదటి నుంచి కూడా. వాళ్ళకి అంటే మీరు అనేసరికి ఒక ఫీలింగ్ ఉంది. ఆ ఫీలింగ్ ఎలా అంటే ఓకే వీళ్ళు ఏంటంటే మంచి వ్యక్తులే, సో వీళ్ళతోనే ఏంటంటే మనం ముందుకు వెళ్ళొచ్చు అంటే రిలేషన్షిప్ అయితే బాగుందండి. క్లియర్గా ఈ కార్డ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది. డెఫినెట్గా వీళ్ళకి ఏంటంటే మీరు అనేసరికి ఒక క్లారిటీ ఉంది అండ్ ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది మెయిన్. సో అలా అంటే ఇంత పాజిటివ్ ఒపీనియన్ ఉన్న వాళ్ళకి మీకు మధ్యలో ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి క్రియేట్ అయ్యాయండి. అంటే ఇద్దరి మధ్యలోని కమ్యూనికేషన్ అనేది సరిగ్గా లేకపోవడం, ఆ వ్యక్తులు ఏంటంటే మీ విషయంలో కొన్ని ఓవర్ థింక్ చేయడం, ఇలా జరిగినట్టు నాకు అనిపిస్తుంది. ఏదైనా సరే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. దానికి ఒక రీజన్ అయినా అవ్వచ్చు, లేకపోతే లేదు. బట్ స్టిల్ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయండి. వాళ్ళకి అంటే మీరు చెప్పింది అర్థం అవ్వకపోవడం, లేకపోతే మీరు ఒకటి చెప్తే వాళ్ళు ఇంకొకలాగా దాన్ని తీసుకోవడం, లేకపోతే ఇద్దరి మధ్యలోని ఏంటంటే క్లియర్గా ఫైట్స్ జరగడం, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయండి. ఏదైనా సరే అంటే అంత హ్యాపీ రిలేషన్షిప్ కూడా, అంత మంచి ఒపీనియన్ ఉన్న వ్యక్తులు కూడా మీరు అనేసరికి ఎందుకో కానీ నెగిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేశారండి. అప్పుడప్పుడు అది వాళ్ళకి అంటే అది వాళ్ళ ఓవర్ థింకింగ్ వల్ల జరుగుతుందా, లేకపోతే నిజంగానే మీరు అదేనా అనే డౌట్ కూడా ఉంది. ఎందుకంటే కంప్లీట్గా ఈ వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని బ్లేమ్ చేయట్లేదండి. వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే మేబీ వాళ్ళు మీ విషయంలో కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారేమో, లేకపోతే ఇలా అనుకోవడం తప్పేమో అనే ఫీలింగ్ కూడా ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తులు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. అంటే ఎలా అంటే మీతో మాట్లాడాలి, మాట్లాడి మీ నుంచే ఆన్సర్స్ తెలుసుకోవాలి. వాళ్ళు ఏంటంటే క్లారిటీ కోసం చూస్తున్నారండి. సో సూనర్ లేటర్ ఏమవుతుందంటే ఈ వ్యక్తులు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం కానీ, వాళ్ళకున్న డౌట్స్ ఏంటంటే క్లారిఫై చేసుకోవడం కోసం అంటే వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తారు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తులకి ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్ బెటర్ అవుతుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనే క్లారిటీ తెచ్చుకోవాలి అని అనుకుంటున్నారండి. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గర నుంచి ఆన్సర్స్ కోసం అని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం కానీ ఇవన్నీ జరుగుతాయండి. అదైతే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఈ కమ్యూనికేషన్ అనేది ఎటు దారి తీస్తుంది అనేది వాళ్ళకు కూడా తెలియదు. నిజానికి ఏంటంటే ఈ వ్యక్తులు మీతో కలిసి ఉండాలా వద్దా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోలేదు. మీతో మాట్లాడి మళ్ళీ రిలేషన్షిప్ని నార్మల్ చేసుకోవాలా వద్దా అనే క్లారిటీ కూడా వాళ్ళకి లేదు. కాకపోతే ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఈ రిలేషన్షిప్లో వాళ్ళు ఇంకా ఎంతకాలం వెయిట్ చేసే పరిస్థితి ఉంటుంది, అసలు వెయిట్ చేయాలా వద్దా, ఇలాంటి ఒక క్లారిటీ కోసం అని చెప్పి వాళ్ళు ఏంటంటే మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. కాకపోతే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వ్యక్తులు మీతో మాట్లాడేటప్పుడు ఏంటంటే మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా, లేకపోతే మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ ఫైట్స్ జరగకుండా మీరేంటంటే కొంత కూల్గా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు ఆ వ్యక్తులు ఎప్పుడైతే ఇనిషియేట్ చేస్తారో ఒక క్లారిటీ కోసం మీరు మంచిగా మాట్లాడితే ఓకే, ఆ తర్వాత రిలేషన్షిప్ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఏమైనా సరే తప్పుగా మాట్లాడినా, లేకపోతే మీరు ఏమైనా సరే కొన్ని అంటే వాళ్ళకి అన్కంఫర్టబుల్గా అనిపించేలా మాట్లాడినా సరే వాళ్ళు కూడా ఇన్స్టెంట్గా మీతోని అలానే మాట్లాడడం స్టార్ట్ చేస్తారండి. అంటే టోన్ అనేది చేంజ్ అయిపోతుంది. యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే మీతో ఫైట్ చేయాలి, ఆర్గ్యుమెంట్ చేయాలి అనే ఉద్దేశంతో కాంటాక్ట్ చేయడం అయితే జరగదు. నార్మల్గా ఏంటి అసలు రిలేషన్షిప్ పరిస్థితి ఏంటి, అసలు అది వాళ్ళు అనుకుంటుంది రైట్ అయినా కాదా, మధ్యలో ఎందుకు అసలు ఇన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, ఎందుకంటే మీరేంటో వాళ్ళకి తెలుసు, మీ ఇద్దరికి వైబ్స్ మ్యాచ్ అయ్యాయి, మరి అలాంటప్పుడు ఎందుకు ఇది జరుగుతుంది అనే ఒక క్లారిటీ కోసమే వాళ్ళైతే మాట్లాడాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే న్యూ బిగినింగ్స్ జరుగుతాయి అని అనిపించట్లేదు, బట్ స్టిల్ ఏమైనా ఛాన్స్ ఉంటే ఛాన్స్ తీసుకుందామనే చూస్తున్నారండి. సో ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీరు వాళ్ళకి రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి, మీరు వాళ్ళకి ఆన్సర్స్ చెప్పేదాన్ని బట్టి సిచ్యువేషన్స్ మారడం అయితే జరుగుతుంది. ఈవెన్ ఈ కార్డ్స్ చూస్తుంటే కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు కొన్ని విషయాల్లోనే ఏంటంటే రూడ్గా మాట్లాడుతున్నట్టు మీకు అనిపిస్తుంది, బట్ అది రూడ్గా మాట్లాడడం అయితే కాదండి. వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతే ఇవి సార్ట్ అవుట్ అయిపోతాయి అనే ఆ ఫీలింగ్తోని మేబీ వాళ్ళు అలా మాట్లాడొచ్చు. సో మీరు అర్థం చేసుకున్న దాన్ని బట్టి కూడా ఈ రిలేషన్షిప్ అయితే మారడానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తులకి ఏంటంటే ఇప్పుడు మీరు అనేసరికి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ లేదండి. ప్లస్ మీరు మాట్లాడే మాటల తర్వాత అది ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది యాక్చువల్గా అయితే. కాకపోతే వాళ్ళ టోన్ అనేది ఎలా ఉంటుంది అంటే మేబీ గొడవ పెట్టుకోవడానికి వచ్చారేమో, లేకపోతే సిచ్యువేషన్స్ మరికొంచెం కాంప్లికేట్ చేయడానికి వచ్చారేమో అనే ఫీలింగ్ మీకు వస్తుంది. బట్ ఒరిజినల్గా వాళ్ళ ఇంటెన్షన్స్ అయితే అది కాదు. సో మీరేంటంటే ఈ వ్యక్తుల్ని డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదండి. మీరు ఏంటంటే ఫ్రీగా మాట్లాడండి. అండ్ వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళకి ఏంటంటే మీరు కొన్ని చెప్పాలి అనుకున్నవి చెప్పొచ్చండి. కంప్లీట్గా మీరు సైలెంట్గా ఉండాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాకపోతే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం ఇంకో ఆర్గ్యుమెంట్ అయితే మాత్రం చెయ్యకపోతే బాగుంటుందండి. ఎందుకంటే ఈ రిలేషన్షిప్ బెటర్ అవ్వాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంది. యాక్చువల్గా ఈ వ్యక్తి కార్డ్స్ నుంచి మస్కులిన్ ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి వాళ్ళలోనే ఏంటంటే ఆ కంట్రోలింగ్ కానీ డామినెన్స్ కానీ అంటే అలా ఉంటుంది. అది వాళ్ళు కావాలని చేసింది కూడా కాదండి. ఆ వైబ్స్ మేబీ వాళ్ళు మీకు ఇస్తూ ఉండొచ్చు, బట్ ఇంటెన్షన్స్ అయితే అవి కాదు. సో మీరేంటంటే మాట్లాడేటప్పుడు కైండ్నెస్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే మీరు కైండ్నెస్ చూస్ చేసుకుంటే వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా మిమ్మల్ని అలానే ట్రీట్ చేయాల్సి ఉంటుంది, అలానే మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. సో ఖచ్చితంగా రైట్ టైం చూసుకొని ఈ వ్యక్తి మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి మీరు ఎలా అయితే ఆన్సర్ చేయాలో దానికి మీరు ప్రిపేర్డ్గా ఉండండి. మీరు చెప్పాలనుకుంది మీరు చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. మళ్ళీ అది ఇంకో మిస్అండర్స్టాండింగ్ అయితే దారి తీయకూడదు ఇద్దరి మధ్యలో, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి ఇంటెన్షన్ అయితే మిమ్మల్ని విడిచిపెట్టాలని కాదు, రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో తెలుసుకోవాలని కాబట్టి మీరు ఏంటంటే జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే బాగుంటుందండి. అండ్ ఇంకా ఇలాంటి సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో చూద్దాం. సో డెఫినెట్గా మీరు కూడా ఏంటంటే మీ నీడ్స్, మీ రిక్వైర్మెంట్స్ కోసం మాట్లాడొచ్చండి. మీరు అంటే ఎక్కడ అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ అయ్యారు అనేది మీరు హ్యాపీగా చెప్పొచ్చు. అట్ the same time ఆ వ్యక్తి కూడా అంటే ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏమనిపిస్తుందో అది కూడా మీరు వినొచ్చు. సో, ఎప్పుడైతే ఇద్దరి మధ్యలోని ఈ కమ్యూనికేషన్ అనేది జరుగుతుందో డెఫినెట్‌గా మీకు అంటే మీకు వాళ్ళకి ఎవరైనా వెల్ విషర్స్ ఉన్నారు, వాళ్ళు ఇంటర్ఫియర్ అయితే బాగుంటుంది అంటే అలాంటి వాళ్ళని కూడా మీరు మధ్యలో పెట్టి మాట్లాడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ అదేంటంటే ఇద్దరు కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతారు అంటేనే చెయ్యండి, లేకపోతే అవసరం లేదు. ఏదైనా సరే ఒకటి మాత్రం నిజమండి, మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత కూల్‌గా మాట్లాడతారో, ఈ వ్యక్తి అంటే మీకేంటో మీరు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తారో డెఫినెట్‌గా వాళ్ళకి నిజంగానే ఈసారి అయితే అర్థమవుతుందండి. మేబీ ఇప్పటి వరకు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయినా సరే ఇప్పుడు అర్థం చేసుకోవాలి. దానికి రీజన్ ఏంటంటే యూనివర్స్ ఈ వ్యక్తుల్ని ఆ వేలో పుష్ చేస్తుందండి. మీరు అందుకే కదా కైండ్నెస్‌ని చూస్ చేసుకుంటే ఆ వ్యక్తికి ఇంకో ఆప్షన్ ఉండదు. వాళ్ళ హేట్రెడ్ అనేది స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట. డెఫినెట్‌గా ఈ రిలేషన్షిప్ ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది వాళ్ళ డెస్టినీ అవుతుందన్నమాట. ఖచ్చితంగా మీరేంటంటే ఈ వ్యక్తి మీ దారిలోకి రావాలి అని అనుకుంటే మాత్రం వాళ్ళ దారిలోకి మీరు వెళ్ళి వాళ్ళని మీ దారిలోకి తెచ్చుకోవాల్సి ఉంటుందండి. సో ఖచ్చితంగా మీ వైపు నుంచి అయితే మీరు అన్నీ పాజిటివ్గానే ప్రయత్నాలు చేయండి. నెగిటివ్ థాట్స్ అయితే అవసరం లేదండి. ఈ వ్యక్తులకి ఏంటంటే మీరు బ్యాడ్ వైబ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, మీరు ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ అనేవి వీళ్ళ మీద పెట్టుకుంటారో, వీళ్ళకి ఆ బ్యాడ్ వైబ్స్ ఇస్తారో, అది అంటే మీరు అదే అని వాళ్ళు డిసైడ్ అయిపోవడానికి ఈజీ అయిపోతుందండి. బట్ మీరు ఎప్పుడైతే గుడ్ వైబ్స్ ఇస్తారో వాళ్ళ యాక్షన్స్ని వాళ్ళు రిఫ్లెక్ట్ చేసుకుంటారు. సో ఆ ఛాన్స్ అనేది మీరు ఈ వ్యక్తులకి అంటే ఒక పాజిటివ్ వేలో ఇస్తే బాగుంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం. ఏదైనా సరే ఈ వ్యక్తి మాత్రం మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు, డెఫినెట్గా అదైతే జరుగుతుందండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ రెడ్ జాస్పర్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్లో చూద్దాం. అసలు మీ వ్యక్తి అసలు ఇప్పుడు మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది, సో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా మీ వ్యక్తులు ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయినట్టు ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరికి మధ్యలో ఒక థర్డ్ పర్సన్ ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. బట్ ఒక్కటి మాత్రం నిజమండి, మీ వ్యక్తి ఏంటంటే యాక్చువల్గా ఈవెన్ ఈ విషయంలో ఏంటంటే థర్డ్ పర్సన్స్ ఉన్నా సరే వాళ్ళకి మీరు అంటే ఒక ఇంప్రెషన్ ఉందండి. వాళ్ళకి ఏంటంటే ఇలా ఎవరైనా చెప్పిన మాటలు వినే అలవాటు అయితే లేదండి. కాకపోతే మేబీ ఆ వ్యక్తులతో ఉన్న కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉండడం వల్ల వాళ్ళు వింటే వినొచ్చు. ఏదైనా సరే వాళ్ళకి మీరు అనేసరికి ఒక ఒపీనియన్ అయితే ఉందండి. వాళ్ళకి మీరు అనేసరికి కొంత పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. డీప్ డౌన్ అంటే మేబీ థర్డ్ పర్సన్స్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నా సరే ఇంకా ఈ రిలేషన్షిప్కి ఎక్కడో కానీ థింగ్స్ వర్కౌట్ అవుతాయి అనే హోప్ కూడా వాళ్ళకి ఉంది ఆర్ ఉండేది అని చెప్పొచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే స్లో స్లోగా వాళ్ళు అంటే వాళ్ళని వాళ్ళు ఫోర్స్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుందండి. అంటే మీ మీద వాళ్ళకి ఒక పాజిటివ్ ఒపీనియన్నే ఉంది కానీ స్టిల్ అంటే థింగ్స్ అనేవి టైంతో పాటు చేంజ్ అవుతుంటాయి కదా! సో ఈ వ్యక్తులు కూడా ఏంటంటే వాళ్ళు ఇంకా చేంజ్ అవ్వాలి, అంటే వాళ్ళు ఇక్కడే ఉండిపోవడం అనేది కరెక్ట్ కాదు అనే ఫీలింగ్ వాళ్ళకి స్టార్ట్ అయ్యిందండి. కాకపోతే వ్యక్తులు ఏంటంటే నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే మూవ్ ఆన్ అవ్వాలని ట్రై చేస్తున్నారు కానీ మూవ్ ఆన్ అవ్వడం అనేది వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. అంటే అది కొంత పెయిన్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అసలు ఇది ఊహించలేదండి. ఈవెన్ థర్డ్ పర్సన్స్ మీ గురించి బ్యాడ్గా చెప్పినా ఆర్ బ్యాడ్గా చెప్పకుండా వాళ్ళకి ప్లీజ్ చేసుకుంటూ ఉన్నా సరే మీరు అనేసరికి మాత్రం ఈ వ్యక్తులకి ఎప్పుడూ ఒక గుడ్ ఇంప్రెషనే ఉందండి. ప్లస్ రిలేషన్షిప్ పరంగా కూడా హోప్ఫుల్గానే ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ ఆలోచనల నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది. సో ఏదో ఒక డెసిషన్ తీసుకునే పరిస్థితి ఉంది అని చెప్పి వాళ్ళలోనే ఏంటంటే ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది. సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి కానీ వాళ్ళ లైఫ్ గురించి కానీ వాళ్ళు ఆలోచించుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ దానికోసం వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టాలి అని మాత్రం వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎందుకో ఇది వర్కౌట్ అవ్వదు, లేకపోతే వర్కౌట్ చేసుకోలేరు అనే ఫీలింగ్ వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉందండి. ప్లస్ ఈ కార్డ్స్ చూస్తుంటే కూడా నాకు ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్ కోసం ఇంక వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టలేరు, ఇంక వాళ్ళ వల్ల అవ్వదు అనే ఆ ఫీలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేబీ ఇష్టమైతే ఇంకా ఎక్కడో ఉంది కానీ ఇష్టాన్ని వర్కౌట్ చేసుకొని లేకపోతే సార్ట్ అవుట్ చేసుకునే పరిస్థితి అయితే నాకు కనిపించట్లేదండి. ఈవెన్ ఈ కార్డ్ చూస్తుంటే కూడా నాకు ఏమనిపిస్తుందంటే వీల్ అనేది స్పిన్ అవుతుంది. సో ఈ వ్యక్తులు ఏంటంటే వాళ్ళ కోసం ఆలోచించుకుంటున్నారు కానీ ఒక డెసిషన్ తీసుకునే పరిస్థితిలో అయితే లేరండి. అంటే ఈ వ్యక్తి విషయంలో మనం ఇలా చేయాలి, ఇలా ముందుకు వెళ్ళాలి, లేకపోతే వీళ్ళతో ఇలా మనం మాట్లాడాలి, ఇలా కన్ఫర్మ్ చేసుకోవాలి, ఇవేం లేవండి. ఎందుకంటే వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి క్లియర్గా ఏం కనిపిస్తుంది అంటే ఇంకా ఈ వ్యక్తి నుంచి మనం దూరంగా వెళ్ళిపోవాల్సిన అవసరం ఉన్నట్టుంది, మన కోసం మనం ఆలోచించుకోవాలి, ఎందుకంటే థింగ్స్ అనేవి బెటర్ అవ్వట్లేదు, ఇంకా బెటర్ అవ్వవేమో, ఇలాంటి ఫీలింగ్ వాళ్ళకి వస్తుందండి. దీనివల్ల ఏంటంటే వ్యక్తులు ముందుకి వెళ్తుంటారు. కమింగ్ డేస్లో కూడా ఏంటంటే వాళ్ళ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇంకా ఎక్కడో కానీ బ్యాక్ అండ్ ఫోర్త్ అవ్వడం కూడా జరుగుతుందండి. అంటే వ్యక్తులు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ వల్ల డిస్ట్రాక్ట్ అవుతుంటారు. అలా అని చెప్పి హై ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకోలేని పరిస్థితి అండి. ఎందుకంటే మీరు వాళ్ళతో మంచిగా ఉన్నా, మీకు వాళ్ళు కావాలి అనిపించినా సరే డెఫినెట్గా ఇక్కడ వేరే వ్యక్తులు ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ లేకపోతే వాళ్ళ ఎమోషన్స్ ఎఫెక్ట్ అయ్యేలా చేయడం కానీ చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీ వ్యక్తికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఆ ఇంట్రెస్ట్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి అండి. ప్లస్ ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ వ్యక్తిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే మీరు బ్యాడ్ లేకపోతే మీరు ఇలాంటి పనులు చేస్తారు అని చెప్పరండి. వీళ్ళ స్టాండర్డ్స్ని రైజ్ చేస్తారనమాట.
అంటే మీరు బెటర్‌ని డిజర్వ్ చేస్తారు, లేకపోతే మీ లైఫ్ ఇలా వెళ్తే బాగుంటుంది అని మీ వ్యక్తికి చెప్పడం జరుగుతుంది. మీ వ్యక్తి ఏంటంటే ఆ రకంగా హోప్స్ పెంచుకోవడం కానీ, ఎక్స్‌పెక్టేషన్స్ వాళ్ళకి పెరగడం కానీ జరుగుతుంది. దానివల్ల కూడా ఏంటంటే ఈ రిలేషన్‌షిప్‌లో ఏం చేయాలో మీ వ్యక్తికి క్లారిటీ లేకపోవడం, అంటే కొంత సఫర్ అవుతారండి మీ వ్యక్తులైతే మాత్రం ఈ సిచ్యువేషన్‌లో. అదైతే నేను చెప్పగలను. ఈ కార్డ్ సెట్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ వ్యక్తి ఏంటంటే మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ ఎక్స్‌ప్రెస్ చేయలేని పరిస్థితి, ప్లస్ దానికోసం స్టాండ్ తీసుకోలేని పరిస్థితి అండి. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఏంటంటే ముందుకు వెళ్తున్నా సరే అలా అని చెప్పి హ్యాపీగా ఉంటారు అని కూడా చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే మీ వ్యక్తి ట్రూ హ్యాపీనెస్ అయితే యాక్చువల్‌గా మీరే. ఈ కార్డ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది. బట్ ఇంకా అది ఎలా సార్ట్ అవుట్ చేయాలి ఏంటి అంటే వాళ్ళకు కూడా తెలీదు. ఒకవేళ మీకేంటంటే ఈ వ్యక్తి విషయంలో ఏమైనా చెయ్యాలి, లేకపోతే ఇలా చేస్తే బాగుంటుంది అనే క్లారిటీ ఉంటే డెఫినెట్‌గా మీరు చేయొచ్చండి. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవడానికి ఛాన్సెస్ అయితే నాకు తక్కువగా కనిపిస్తున్నాయండి. మేబీ వ్యక్తులు ఏంటంటే సరైన దారిలోనే వాళ్ళ లైఫ్‌లో ముందుకు వెళ్తున్నా సరే డిస్ట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే మెయిన్ డిస్ట్రాక్ట్ చేసే వాళ్ళు ఉన్నారండి. సో దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అని నాకైతే అనిపిస్తుంది. నేనైతే మీకు మళ్ళీ క్లియర్‌గా చెప్తున్నాను, ఈ వ్యక్తి మీకు కావాలి, ఈ వ్యక్తితో మీరు ఉండాలి అనుకుంటే మీరే యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి ఏంటంటే నిజానికి మీరు ఒక కంఫర్ట్ జోన్ అండి. బట్ స్టిల్ అంటే వాళ్ళు ఏంటంటే ఆ డెసిషన్ తీసుకోవడం లేకపోతే స్టాండ్ తీసుకోవడం అనేది వాళ్ళకి కొంత కష్టం. అదే ఇక్కడ పెద్ద ప్రాబ్లం అండి. లేకపోతే ఈ వ్యక్తి కానీ ఎఫర్ట్స్ పెట్టి ఏదో ఒకటి సార్ట్ అవుట్ చేసుకుంటే డెఫినెట్‌గా గుడ్ లక్ అనేది మీ వైపే ఉంది. కానీ ఆ వ్యక్తి అలా చేయకుండా అడ్డుపడే వాళ్ళు ఉన్నారు. ఆ వ్యక్తి ఫీలింగ్స్ని ఏంటంటే తను ఎక్స్‌ప్రెస్ చేసుకుంటే అది వర్కౌట్ అవుతుందా లేదా క్లారిటీ కూడా వ్యక్తులకు లేదు. అంటే ఈ రిలేషన్‌షిప్ వర్తీయా కాదా అంటే అది వాళ్ళకు కూడా తెలీదు. అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. సో అందుకే మీ సైడ్ నుంచి మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు అని చెప్తున్నానండి నేను. సో అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో చూద్దాం. సో మీ మనసులో ఏమైనా ఆలోచనలు ఉంటే ఈ వ్యక్తి పరంగా మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీరు చెయ్యాలండి, అంతే. ఎందుకంటే నేను ఈ మాట చెప్తున్నాను, మీరు సైలెంట్గా ఉండడం వల్ల, మీతో మీరు కూడా ఆనెస్ట్గా లేకపోవడం వల్ల కూడా మీ రిలేషన్షిప్ అనేది బెటర్ అవ్వదండి. ఈ వ్యక్తి విషయంలో ఏంటంటే మీరు ఇప్పుడే డెసిషన్ తీసుకోలేకపోతే ఒక బ్రేక్ తీసుకోండి. ఒక బ్రేక్ తీసుకున్న తర్వాత అయినా సరే ఏదో ఒక డెసిషన్ తీసుకొని దానికి మీరు స్టాండ్ అవ్వాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అలా చెయ్యకపోతే తర్వాత ఖచ్చితంగా రిగ్రెట్ అవుతారు. మేబీ ఈ వ్యక్తి విషయంలో ఒక ఛాన్స్ తీసుకొని ఉంటే బాగుండేదేమో, ఛాన్స్ తీసుకోకుండా తప్పు చేసాం అనే ఫీలింగ్ మాత్రం మీలో ఎప్పటికీ ఉండిపోతుందంట. సో క్లియర్గా ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, if in case ఈ వ్యక్తి విషయంలో మీ ఫీలింగ్స్ని మీరు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు, లేకపోతే ఏం చేయాలో అర్థం కాకపోతే ఇప్పుడే ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంతకాలం ఏంటంటే మీరు బ్రేక్ తీసుకొని కూడా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేస్తే బాగుంటుందండి. ఇది వర్కౌట్ అవుతుందా లేదా పక్కన పెడితే మీకు రిగ్రెట్స్ ఉండవంట.
ఇక్కడ ఒక్కటి మాత్రం నిజమండి, థింగ్స్ని ఏంటంటే మీరు కాంప్లికేట్ చేసుకోవద్దు. ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో మీరు థింగ్స్ని కాంప్లికేట్ చేసుకుంటున్నారండి మీ థాట్స్తోని, లేకపోతే ఈ వ్యక్తి విషయంలోని అంటే ఒక కన్క్లూజన్కి రాక కొంత థింగ్స్ అనేవి మీరు అనుకున్న దానికంటే కూడా కాంప్లికేట్ అవుతున్నాయి. బట్ అది అవసరం లేదండి. ఇక్కడ మీరు ఏంటంటే సింపుల్గా థింక్ చేయొచ్చు. బట్ ఇప్పుడు మీకు థింక్ చేసే ఎబిలిటీ లేదు, అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఆ వ్యక్తికే అంత కన్ఫ్యూజన్ ఉంటే మేమేం చేస్తామండి, వాళ్ళు కూడా రెడీగా లేకపోతే మా వల్ల ఏమవుతుంది అని మీకు అనిపించవచ్చు. సో అందుకే మీరు ఏంటంటే ఈ రిలేషన్షిప్లో కొంతకాలం బ్రేక్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. వన్స్ బ్రేక్ తీసుకున్న తర్వాత కూడా నెక్స్ట్ మీకు ఏం చేయాలి అనిపిస్తుందో అదే చెయ్యండి. ఎందుకంటే మీరు అప్పుడు చేసిన తర్వాత కూడా అది వర్కౌట్ అవ్వకపోతే అది ఇంకా ఫేట్ అండి. బట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా మీరు చేసిన దానికైతే మీరు రిగ్రెట్ అవ్వరు, ఆ వ్యక్తి రిగ్రెట్ అవుతారు. అప్పుడు వాళ్ళు ఛాన్స్ ఇచ్చినా సరే మనం ఛాన్స్ తీసుకోలేదు, మేబీ మనం ఛాన్స్ తీసుకొని ఉంటే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండేవాళ్ళం కాదు అనే రియలైజేషన్ వాళ్ళలో రావచ్చు. ఆర్ మీరు యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళలో రియలైజేషన్ అనేది రావచ్చండి. సో అందుకే అంటే ఆలోచించండి. ఇమీడియట్గా అయితే మీరు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ యాక్షన్ అయితే మాత్రం తీసుకునే పరిస్థితి ఉంటే మీ సైడ్ నుంచే తీసుకోవాలండి. ఆ వ్యక్తులు ఏంటంటే తీసుకుందామా అనుకున్నా సరే చెప్తున్నాను కదా, వాళ్ళ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటంటే కాంప్లికేటెడ్గా ఉన్నాయన్నమాట. సో అది వాళ్ళకి కష్టం అండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ ఏంజలైట్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తి ఇప్పుడు మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, సో యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా మీ వ్యక్తి స్టార్టింగ్లో రెడీగా లేరండి. వాళ్ళకి ఏంటంటే అసలు అంటే ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏం చేయాలి అనే క్లారిటీ అయితే లేదు. బట్ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేయాలి అనే ఆలోచన ఒక్కటి మాత్రం ఉంది. సో దానివల్లే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒరిజినల్గా అంటే వాళ్ళ పర్సనాలిటీ వేరైనా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరైనా సరే ఈ రిలేషన్షిప్కి ఏంటంటే ఒక ఛాన్స్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు ఏంటంటే మీ నుంచి ఏమీ ఆశించలేదు అని చెప్పొచ్చు. అంటే మీరు ఇలానే ఉండాలి, ఇదే చేయాలి అనే ఒక ఫీలింగ్తో కాకుండా న్యాచురల్గా మిమ్మల్ని చూస్ చేసుకోవడం అయితే జరిగిందండి. సో దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్షిప్లోని అంటే వాళ్ళు చాలా పాజిటివ్గా ఫీల్ అయ్యారండి, జెన్యూన్గా మీకు కనెక్ట్ అయ్యారు అని చెప్పొచ్చు. ఒకవేళ ఈ వ్యక్తి లవ్ జెన్యూనా కాదా, అసలు మీ దగ్గర ఫేక్ చేశారా అనే డౌట్ మీకు ఉంటే నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ కార్డ్ సెట్ ఎవరైతే పిక్ చేసుకున్నారో ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని చాలా సీరియస్గా ఇష్టపడే మీ లైఫ్లోకి రావడం జరిగిందండి. అట్లీస్ట్ స్టార్టింగ్లో వాళ్ళకి క్లారిటీ లేకపోయినా సరే మీతోని ఒక కనెక్షన్ డెవలప్ అయిన తర్వాత నుంచి వాళ్ళకి ఏంటంటే మీతో రిలేషన్షిప్ కావాలి, ఈ రిలేషన్షిప్ అనేది కంప్లీట్ అవ్వాలి, వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలి అని మాత్రం చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేయడం అయితే జరిగింది. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని నిజంగానే ఇష్టపడ్డారండి, అది మాత్రం నేను చెప్పగలను. అండ్ వాళ్ళు ఏంటంటే మీతో ఒక ఫ్యూచర్ కూడా కావాలి అనుకున్నారు, అది కూడా నిజమే. బట్ ఇప్పుడు ఈ వ్యక్తులకు ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్లోని వాళ్ళకి ఉన్న ఆలోచనలు వేరు, మీకున్న ఆలోచనలు వేరు అని అనిపిస్తుంది. వాళ్ళ టైప్ అయితే మీరు కాదు అని అనిపిస్తుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే వాళ్ళ ఫీలింగ్స్ కానీ, వాళ్ళ ఎమోషన్స్ కానీ కంప్లీట్గా డిఫరెంట్, మీరు కంప్లీట్గా డిఫరెంట్. మేబీ వాళ్ళు మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేరు, అట్ the same time మీరు కూడా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేరు అనే ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో వాళ్ళు ఏంటంటే చేంజ్ అవ్వాలి అనుకుంటున్నారు, అంటే వాళ్ళ లైఫ్ని బెటర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కాకపోతే ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే పాస్ట్ అనేది వాళ్ళకి బాగా గుర్తొస్తుందండి. అంటే మీతో స్పెండ్ చేసిన టైం కానీ, లేకపోతే ఆ మెమరీస్ కానీ వాళ్ళకి ఏంటంటే గుర్తొస్తున్నాయి. గుర్తొచ్చిన ప్రతిసారి ఎమోషనల్ అవుతున్నారు. ఎక్కడో అంటే మారుదాము, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్దాము అనుకున్న ప్రతిసారి కూడా ఈ పాయింట్ దగ్గర ఆగిపోతున్నారు. అంటే బ్యాక్ అండ్ ఫోర్త్ అవుతున్నారండి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు వాళ్ళకి. మీ మీద ఫీలింగ్స్ జెన్యూన్ అవ్వడం వల్ల ఆ మెమోరీస్ కూడా వాళ్ళకి ఏంటంటే గుర్తొస్తున్నాయండి. అవి వాళ్ళని హాంట్ చేస్తున్నాయని కూడా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు చూడండి, ఒక మనిషికి ఏ బ్యాగేజెస్ లేకపోతే ఫ్రీగా వాళ్ళు మూవ్ ఆన్ అవ్వగలుగుతారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి అనే క్లారిటీ మెయింటైన్ చేస్తారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి ఈ ఎమోషనల్ బ్యాగేజ్ ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఎంత చేంజ్ అవుతామని ట్రై చేస్తున్నా సరే ఎక్కడో కానీ స్టక్ అయిపోతున్నారండి. పాస్ట్ అనేది ఇంకా వాళ్ళలో అలానే ఉంది. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళకి ఛాలెంజింగ్గా ఉందన్నమాట. అసలు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు మీ విషయంలో ఎలా అంటే ఉంటే బాగుంటుంది, వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు. అంటే మీ దగ్గర ఉండాలా, మీ నుంచి బయటకు రావాలా అనే ఆ ఒక్కటి వాళ్ళకి క్లారిటీ రావట్లేదండి. కొన్నిసార్లు ఏంటంటే ఈ వ్యక్తులు పేషెన్స్గా వెయిట్ చేస్తే బాగుంటుందేమో, లేకపోతే మీరు ఏమైనా కమిట్మెంట్ ఇస్తారేమో, లేకపోతే మీలోని వాళ్ళు అనుకున్న చేంజెస్ ఏమైనా చూస్తారేమో, ఇద్దరూ ఏంటంటే సేమ్ ఎక్స్పెక్టేషన్స్తోనే ఉన్నారు, సేమ్ వేలోనే అనుకుంటున్నారేమో అని అలా ఆలోచనలు వస్తున్నప్పటికీ కూడా కొన్నిసార్లు మాత్రం క్లియర్గా ఈ వ్యక్తులకు అనిపిస్తుందండి. అదేంటంటే ఈ రిలేషన్షిప్ అనేది ఛాలెంజింగ్, ఇది మనం హ్యాండిల్ చేయలేం డెఫినెట్గా, అంటే ఇద్దరి మధ్యలోని డిఫరెన్సెస్ ఉన్నాయి, సో ఇవేంటంటే వర్కౌట్ చేసుకోలేరు అనే ఫీలింగ్ వాళ్ళకి క్రియేట్ అవుతుంది. సో ఇలా ఏంటంటే టూ మైండ్స్తో థింక్ చేయడం అనేది జరుగుతుందండి. దానివల్ల ఏంటంటే వ్యక్తులు ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ అనేది చాలా బిగ్ ఛాలెంజ్లా అనిపిస్తుందండి. మేబీ ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉండొచ్చు, బట్ ఇప్పుడు వీళ్ళున్న సిచ్యువేషన్ అనేది వీళ్ళకి అన్నిటికంటే పెద్ద ఛాలెంజ్లా అనిపిస్తుందండి. సో ఈ వ్యక్తులు ఏంటంటే సూనర్ ఆర్ లేటర్ మేబీ మీతో మాట్లాడి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తులు ఇంకా మీ నుంచి మూవ్ ఆన్ అవ్వలేదండి. వాళ్ళకి ఇంకా ఎక్కడో కానీ మీరు అనేసరికి ఫీలింగ్స్ అయితే ఉండిపోయాయి. యాక్చువల్గా మూవ్ ఆన్ అవ్వాలనేదే ప్లాన్, కాకపోతే ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, ఏం చేయాలి అనేది అర్థం అవ్వట్లేదండి.
ఇక్కడ ఏంటంటే మీ నుంచి రెస్పాన్స్ కోసం అయితే వీళ్ళు ఎదురు చూస్తారండి. మీరు ఒకవేళ కానీ ఆ పాజిటివ్ వైబ్స్ ఇస్తే డెఫినెట్గా అది కూడా వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధమే. అలా అని చెప్పి మీరు వద్దు అంటే దాన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగానే ఉంటారు. ఎనర్జీస్ అనేవి ఎలా ఉంటాయి అంటే మీ నుంచి ఏ ఎనర్జీ వచ్చినా సరే వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికే చూస్తారండి. దాన్ని ఏంటంటే వాళ్ళు అంటే ఇగ్నోర్ చేయడానికి అయితే ట్రై చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అవ్వాలి అంటే మీ ఆన్సర్ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఒక పరిస్థితి అయితే తొందరలో క్రియేట్ అవుతుందండి. ఎందుకంటే ఈ వ్యక్తులకి ఒకవేళ మీ నుంచి ఆ పాజిటివ్ వైబ్స్ వచ్చి వాళ్ళకి ఏంటంటే మళ్ళీ కూడా అంటే ఆ ఓల్డ్ వైబ్స్ వచ్చి రీకనెక్ట్ అయితే డెఫినెట్గా మీతో మళ్ళీ ఉండడానికి కూడా ట్రై చేస్తారండి. దేనికైనా పాసిబిలిటీ ఉంది. ఇదేంటంటే ఒక నెగిటివ్ వేలోనే అవుతుంది అని చెప్పడానికి లేదండి. పాజిటివ్ వేలో కూడా ట్రాన్స్ఫార్మ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ నేను చెప్తున్నాను కదా, ఇక్కడ ఏంటంటే ఒక ఆల్కమీ అనేది నాకు కనిపిస్తుంది. అంటే వీళ్ళ ఎమోషన్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మిక్స్డ్ ఎమోషన్స్ ఫీల్ అవుతున్నారు కాబట్టి సిచ్యువేషన్స్ కూడా ఎలా ఉంటాయంటే అలానే ఉంటాయండి. అంటే పాజిటివ్ రిజల్ట్ అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నెగిటివ్ రిజల్ట్ అయినా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇది మీ నుంచి వచ్చే రెస్పాన్స్ బట్టి కూడా వాళ్ళ డెసిషన్ తీసుకోవడం అనేది ఉంటుంది. బట్ వాళ్ళకి ఇప్పటి వరకు అయితే మీ విషయంలోని ఒక క్లారిటీ లేదు, ఇలానే చెయ్యాలి, ఇలానే ముందుకు వెళ్ళాలి అని. కేవలం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వర్కౌట్ అవ్వదు, సో ముందుకి మన లైఫ్ మనం చూసుకుంటే బెటర్ అని అనుకుంటున్నారు. బట్ సమ్వేర్ ఇంకా అంటే చెప్తున్నాను కదా, పాస్ట్ అనేది ఏంటంటే వాళ్ళలోని చాలా డీప్గా రూట్ అయ్యి ఉందండి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మూవ్ ఆన్ అవ్వడం అనేది అంత ఈజీ కూడా కాదండి. సో ఏదైనా సరే చెప్తున్నాను కదా, ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత ఇద్దరు ఒపీనియన్స్ ఏంటో అంటే ఒక దగ్గరికి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి డెసిషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అంతవరకు వీళ్ళైతే ఎలాంటి డెసిషను తీసుకోరండి, అదైతే నేను చెప్పగలను. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మీరు కూడా పాస్ట్లో స్టక్ అయిపోయారండి. ఈ వ్యక్తి ఒక్కలే కాదు, మీకు కూడా పాస్ట్ అనేది గుర్తు వస్తుంది. ఈ వ్యక్తితో రిలేషన్షిప్ వర్కౌట్ అయితే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ మీకేంటంటే రిలేషన్షిప్ అనేది ఇలానే వర్కౌట్ అవ్వాలి అని చెప్పి ఒక ఆలోచన ఉందండి. మీ డెఫినేషన్ అనేది కంప్లీట్గా డిఫరెంట్. సో ఆ డెఫినేషన్కి ఏంటంటే మీరు అటాచ్ అయిపోయారండి. ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఇలానే ఉండాలి, ఇలానే మాట్లాడాలి, రిలేషన్షిప్ ఇలానే ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన మీకు చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీరు ఏంటంటే దాన్నే పట్టుకొని హోల్డ్ చేస్తున్నారనమాట. సో ఆ టైప్ ఆఫ్ అటాచ్మెంట్ని మీరు విడిచిపెడితే కానీ ఈ రిలేషన్షిప్ బెటర్ అవ్వదు. యాక్చువల్గా మీరు వెళ్తున్న దారి సరైనది అయినప్పటికీ కూడా, మీ ఆలోచనలు సరైనవి అయినప్పటికీ కూడా స్టిల్ కొన్నిటికి మీరు ఏంటంటే బాగా అటాచ్ అయిపోయారండి. సో దాన్ని ఏంటంటే మీరు చాలా టైట్గా హోల్డ్ చేస్తున్నారు. అలా హోల్డ్ చేస్తే ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గర కంఫర్టబుల్గా ఉండలేరు. అందుకే కదా ఇక్కడ నేను చెప్పాను, ఆ వ్యక్తి మీరు ఏంటంటే సేమ్ పేజ్‌లో ఉన్నారని వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు. వాళ్ళకి అంటే ఎందుకో కానీ డిఫరెంట్‌గా అనిపిస్తుంది. మీరు కంప్లీట్‌గా డిఫరెంట్‌గా ఉన్నారు. సో, ఇది ప్రాబ్లమ్ అండి. యాక్చువల్‌గా మీరేంటంటే మీకోసం ఆలోచించుకోవడం తప్పు కాదు. డెఫినెట్‌గా మీకోసం మీరు ఆలోచించాలి కూడా. కాకపోతే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక రిలేషన్‌షిప్‌లోనే ఏంటంటే ఇద్దరికీ కూడా ఫ్రీడమ్ దొరికితేనే కంఫర్టబుల్‌గా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుందండి. బట్ మీరేంటంటే ఈ టైప్ ఆఫ్ రిలేషన్‌షిప్ అనేది ఈ రిలేషన్‌షిప్ అనేది ఈ టైప్‌లోనే ఉండాలి, ఈ వేలోనే అటాచ్‌మెంట్ అనేది నేను పెంచుకుంటాను, ఇలా జరిగితేనే నేను హ్యాపీగా ఉంటాను అని అంటే కొంత వ్యక్తిని రిస్ట్రిక్ట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. మీ థాట్స్ అనేవి కొంత చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉందండి. అప్పుడే రిలేషన్‌షిప్‌ని ఏంటంటే మీరు వర్కౌట్ చేసుకోగలుగుతారు. సో, ఒకసారి అయితే ఆలోచించండి. మీరు అలా ఆలోచిస్తున్నారా లేదా అనే క్లారిటీ మీకే వస్తుంది. ఏదైనా సరే ఇక్కడ ఒక్కటి మాత్రం నిజమండి. ఆ వ్యక్తికి మీరు ఇష్టం ఉన్నారు, మీకు ఆ వ్యక్తి అంటే ఇష్టం ఉన్నారు. కాకపోతే కొంత డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ డిఫరెన్సెస్ అయితే సార్ట్ అవుట్ చేసుకోగలిగినవేనండి. అవైతే పెద్దవి కావు. ప్లస్ నేను చెప్పాను కదా, ఆ వ్యక్తికి మీ ఒపీనియన్ తెలిసిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇదైతే మాత్రం నేను క్లియర్‌గా చెప్పగలనండి. వ్యక్తులైతే మూవ్ ఆన్ అవ్వలేదు, ఇంకా అక్కడే ఉన్నారు. బట్ ఇదేంటంటే అలా అని చెప్పి ఎక్కువ ల్యాగ్ చేయడానికి కూడా లేదండి. ఇన్ టైంలో యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా నాకు కనిపిస్తుంది. సో, ఇంకా మీ ఇష్టమే. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్‌లో చెప్పండి. సో, చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్‌లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా క్లియర్గా మీ సిచ్యువేషన్స్ కోసం మీకు తెలియాలి అనుకుంటే నా దగ్గర ప్రైవేట్ రీడింగ్ సెషన్స్ అయితే బుక్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.